హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే ఒక సూపర్ హెల్తీ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈ రెసిపీ అయితే బ్రేక్ఫాస్ట్లోకి చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ఈ వీడియో చూశాక మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా వీడియోకి ఒక లైక్ చేసి వెళ్ళండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవుతాయండి. సో నాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ yummy yummy tasty tasty oats కిచిడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఓట్స్ కిచిడీ చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యిని అయితే కరగనివ్వండి. నెయ్యి ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు అయితే వేసుకోవాలి. పెసరపప్పుని జస్ట్ కడిగేసి నీళ్లు మొత్తం వంచేసి తర్వాత వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ చూపిస్తున్న కప్పుతో ఒక హాఫ్ కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిసేపటికి పెసరపప్పు కలర్ చేంజ్ అవుతూ మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత సేమ్ కప్పుతో ఒక కప్పు దాకా ఓట్స్ వేసుకోండి. ఓట్స్ వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఓట్స్ని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ నార్మల్ ఓట్సే వాడుతున్నానండి. మీరు కావాలంటే రోల్డ్ ఓట్స్ కూడా వాడుకోవచ్చు అనమాట. ఓట్స్ కూడా ఇలా లైట్గా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ఓట్స్ పెసరపప్పు కలిపి ఒకటిన్నర కప్పు అయితే తీసుకున్నాం కదా, దానికైతే మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత గరిటెతో ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అందులోనే ఒక అర స్పూన్ ఉప్పు అలాగే ఒక చిన్న స్పూన్ నిండుగా పసుపు వేసుకోండి. ఇలా రెండు వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ రాణించుకోండి, సరిపోతుంది. కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత కిందికి దించేసుకోండి. అది ఆవిరిపోయేలోపు ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీకు కావాలంటే ఇక్కడ మొత్తం నెయ్యితోనే చేసుకోవచ్చు అనమాట. నూనె నెయ్యి బాగా కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని అన్నింటినీ బాగా చిటపటలాడనివ్వండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా అల్లం అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగైదు తెల్లబాయలను వేసుకోండి.
రెండింటిని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు, ఒక క్యారెట్, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఇంకా క్యాప్సికమ్ వేసుకోండి. ఇక్కడ నేనైతే నా దగ్గర అవైలబుల్గా ఉండే వెజిటేబుల్స్ అయితే వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే కనుక బీన్స్ వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు. సో మీ దగ్గర ఉంటే కనుక అవి కూడా వేసేసుకొని కొద్దిసేపు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని వెజిటేబుల్స్ అన్నింటినీ బాగా ఫ్రై చేసేసుకోండి. ఇవైతే ఫ్రై అవుతూ ఉంటాయండి. ఈలోపు కుక్కర్ కూడా విజిల్ ఆవిరి మొత్తం పోయి ఉంటుందన్నమాట. కుక్కర్ మూత తీసి చూసారంటే ఓట్స్ ఇంకా పెసరపప్పు చక్కగా ఉడికిపోయి ఉంటాయి. చూడండి, ఇలా చక్కగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ కుక్కర్ని అయితే పక్కన పెట్టేసుకోండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో సేమ్ కప్పుతో ఒక రెండు కప్పుల ఎసరు వేసుకోండి. ఇలా ఎసరు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఎసరునైతే బాగా తెరలనివ్వండి. ఇలా ఎసరు తెరులుతున్న టైంలో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఓట్స్ పెసరపప్పు ఉంది కదా, దాన్ని అయితే వేసేసుకోవాలి. దీన్ని వేసుకునేటప్పుడు మంటనైతే సిమ్లో పెట్టేసుకోండి. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో మొత్తం ఎసరులో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఒక నిమిషం పాటు గరిటెతో తిప్పుకుంటూ కలుపుకున్నారంటే మొత్తం బాగా కలిసిపోతుందండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు అయితే ఉడకనివ్వండి. ఇలా ఉడుకుతున్న టైంలోనే కొద్దిగా మిరియాల పొడి అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ మిరియాల్ని అప్పటికప్పుడు దంచుకొని వేసుకున్నానండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇంకొద్దిసేపు ఉడకనివ్వండి. మొత్తం మీద దాదాపుగా ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా ఇలా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలిపేసుకొని ఇంకొక అర నిమిషం పాటు ఉడికించుకున్నారంటే టేస్టీ టేస్టీగా ఓట్స్ కిచిడి అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఫైనల్ కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉన్న టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక పైనుంచి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని దించేసుకొని వేడి వేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టారంటే ఓట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. చిన్నపిల్లలకి కూడా హ్యాపీగా తినిపించచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.